ఇండిగో సంక్షోభం వల్ల ఈరోజు దేశ ప్రతిష్ట మసకబారిపోయింది. ఇప్పటికీ ఆ సమస్య ఇంకా క్లియరెన్స్ అవ్వలేదు. కొన్ని వేల సర్వీసులు రద్దు అయ్యాయి, ముఖ్యంగా డొమెస్టిక్లో. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు దీని వెనక ఎవరెవరు ఉన్నారు? ఇండిగో నిర్లక్ష్యము ఉంది. డీజీసీఏ ఇచ్చినటువంటి ఆంక్షల్ని ఎందుకు పాటించలేదు? గత సంవత్సరం ఇస్తే ఇప్పటి వరకు కూడా ఆ యొక్క దానికి అనుగుణంగా ఎక్కడా కూడా తన యొక్క షెడ్యూల్ని మార్చలేదు. ఇప్పుడేమొచ్చేసి సిబ్బంది కొరత, నిర్వహణ కొరత అంటూ ఏవేవో సాకులు చెప్పి మొత్తానికి కేంద్రాన్ని అయితే ఒప్పించే ప్రయత్నాలు చేస్తుంది. కానీ దీని వెనక ఇంకా అంతర్గతంగా చూసుకున్నట్లయితే ఈ తుర్కియాకి చెందినటువంటి గ్రౌండ్ హ్యాండ్లింగ్ సంస్థ సెలీబీ ఏవియేషన్ పాత్ర కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఈ యొక్క తుర్కియే సంస్థ ఎర్డగానో ఉన్నాడు కదా, తుర్కియే అధ్యక్షుడు ఎర్డగానో కూతురు నిర్వహిస్తుంది ఈ సెలీబీ ఏవియేషన్. వీళ్ళు ఆపరేషన్ సింధూర్లో మనం ఇంత మార్కెట్ ఇచ్చినా, ఇన్ని ఉద్యోగాలు ఇచ్చినా, ఆ సంస్థకి ఇంత పెద్ద కాంట్రాక్ట్ ఇస్తే వాళ్ళేమొచ్చేసి పాకిస్తాన్కి సపోర్ట్గా, కశ్మీర్కి సపోర్ట్గా భారతదేశం యుద్ధంలో వ్యతిరేకంగా పాల్గొని పాకిస్తాన్ తరపున పాల్గొన్నారు. కానీ ఇక్కడ పాకిస్తాన్ తరపున పాల్గొనడం మాత్రమే కాదు, భారతదేశాన్ని ఓడించడానికి తీవ్ర ప్రయత్నాలు చేశారు. అయితే భారత ప్రభుత్వం ఏం చేసింది? ఈ యొక్క కాంట్రాక్టులు రద్దు చేసుకోవాలి, దాని యొక్క ప్రాధాన్యతను తగ్గిస్తూ వచ్చింది. చివరికి ఢిల్లీ హైకోర్టులో కూడా ఈ సెలీబీ ఏవియేషన్ వాళ్ళు, ఈ మిగతా ఈ సంస్థకు సంబంధించినటువంటి మిగతా వాళ్ళందరూ కూడా ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అయినా సరే కోర్టు ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పు చెప్పడం జరిగింది. ఎందుకంటే భద్రతా విషయాల్లో కొంచెం ఇష్యూస్ వస్తాయి కాబట్టి. అందుకే కేంద్రానికే తుది నిర్ణయం ఇచ్చేసింది. కేంద్రం ఏంటంటే ఇది భద్రతా విషయంలో కారణంగానే మేము కూడా ఈ యొక్క ప్రాధాన్యత తగ్గిస్తూ వచ్చామని చెప్పారు. 2025 జూన్లోనే దీని యొక్క కాంట్రాక్ట్ రద్దు చేయమని చెప్తే ఇండిగో ఏమొచ్చేసి ఇప్పటికిప్పుడు అవ్వదు కాబట్టి మాకు ఒక 2 నెలల గడువు ఇవ్వమంటే ఆగస్టు వరకు ఇచ్చారు. ఆగస్టు 31 వరకు ఇచ్చారు. ఆగస్టు 31, 2025న దీని యొక్క కాంట్రాక్ట్ ముగిసిపోయింది, రద్దు అయిపోయింది. అయితే ఇప్పుడు ఈ యొక్క సెలీబీ ఏవియేషన్తో ఇండిగోకి కోడ్ షేరింగ్ ఉంది. అలాగే కోడ్ షేరింగ్తో పాటు ఆపరేషనల్ భాగస్వామ్యం కూడా ఉంది కాబట్టి వీళ్ళ పాత్ర ఏమైనా ఉందన్న విధంగా కూడా ఇప్పుడు కేంద్రం అయితే ఆందోళన చెందుతుంది. ఆ విషయంలో కూడా ఇప్పుడు కమిటీ అన్ని విషయాల్లో కూడా ఎంక్వైరీ చేస్తుంది.